వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలోని మధురా నగర్లో అభ్యర్థి నవీన్ యాదవ్ గారితో కలిసి ప్రచార కార్యక్రమం నిర్వహించిన మంత్రి తుమ్మల, ఎమ్మెల్యే నాగరాజు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటు వేసే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు మంత్రి తుమ్మల, ఎమ్మెల్యే నాగరాజు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని తొంభై తొమ్మిదవ డివిజన్ వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలోని మధురనగర్, శ్రీనివాస నగర్ కాలనీలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓట్లను అభ్యర్థించిన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు.
ఈ యొక్క కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రులు, అలాగే అన్వేష్ రెడ్డి సోదరుడు సీడ్స్ చైర్మన్, అలాగే జంగారాఘవరెడ్డి రాలేదు, సో మనోజ్ యాదవ్ డివిజన్ ఇన్ఛార్జ్లు, బండి రమేష్ అన్న గారు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు, నాగరాజు నాగార్జున రెడ్డి గారు, కోటేశ్వరరావు గారు, నవీన్ చౌదరి గారు, మానాల మోహన్ రెడ్డి సోదరుడు మన్నె సతీష్, కాలనీ వాసులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క మధురా నగర్ అంటేనే పేరులేనే మధురం ఉంది. నేను ఒక ముప్పై ఐదేళ్ళు సర్వీస్ చేసి వచ్చాను పోలీసులో. నేను, మద్దిపాటి శ్రీనివాస్, ఇంకా వెంకట నర్సే అందరం మీ అందరం ఇక్కడ బ్యాచ్మెంట్గా పనిచేసిన నాకు ఇక్కడ అనుభవం ఉంది. కాలనీ వాసులతోని కూడా సుపరిచితం ఉంది. తప్పనిసరిగా ఇక్కడ కాలనీ వాసులందరూ చాలా విజ్ఞతతో, చాలా విజ్ఞానవంతులు. వారు ఏది అనుకుంటారో అది సాధించి తీరుతారు. తప్పనిసరిగా మా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చేపడుతున్న విజయాలు ఉన్నాయో మీరు అందరు చూస్తున్నారు. ఏది చేసినా సంక్షేమం తప్ప దోసుకుని దాచుకునే పద్ధతిగా కాకుండా గత ప్రభుత్వం మీరు అందరు చూసిండ్రు ఏ విధంగా దోసుకున్నారో మీరందరికీ తెలుసు. మన స్వయంగా ఇక్కడ ఎప్పుడు కూడా మనవాడు ఉంటే ఒక ముద్ద మనకు ఎక్కువ పెడతారు అనుకుంటారు, సమర్థ భోజనం కూర్చుంటే మనకు ఎక్కువ పెడతారు అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న గత ఎమ్మెల్యే మన వాళ్ళనే ఎంతో మందిని నేను చూశాను స్వయంగా, మన వాళ్ళనే చాలా మోసం చేసిండు. మన వాళ్ళ ల్యాండ్స్ని కూడా ఇబ్బంది పెట్టిండు ల్యాండ్స్ విషయంలో కూడా, అదంతా నాకు తెలుసు. కానీ తప్పనిసరిగా సమయం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడతా. నిన్న సీనియర్ పదేళ్ళు సార్ ముఖ్యమంత్రి చేసిన అతను రౌడీ అని సంబోధించడం బాధాకరం. ఒక యంగ్ డైనమిక్ గా వస్తున్న నాయకుడిని మనం ఎంకరేజ్ చేసి, అయినా కూడా యాదవ్ ఒక్కగాడ కూడా నవీన్ యాదవ్ తప్పు మాట్లాడలేదు. ఆ పెద్ద మనిషి విజ్ఞతకి ఇడిచిపెడుతున్నా అని చెప్పాడు. కానీ పాస్పోర్ట్ బ్రోకర్కును రౌడీ షీటర్కు ఎంత తేడా ఉంటుందో చెప్తా. ఎందుకంటే నేను ముప్పై ఐదేళ్ల పోలీస్ సర్వీసులో చేశాను. ముప్పై ఐదేళ్ల సర్వీసులో రౌడీ షీటర్ ఎప్పుడు ఏ విధంగా ఓపెన్ అవుతుంది అనేది తెలుసు. కానీ దురదృష్టకరం వారిని అందరినీ ఫ్యామిలీని రౌడీ షీట్ అనడం. తప్పనిసరిగా దీనికి తగిన మూల్యం చెప్పి చెల్లించవలసి వస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక నాయకునిలాగా మీరు అందరూ కూడా కాలనీ వాసులు అందరూ కూడా ఈ మధురానగర్, మన శ్రీనగర్ కాలనీ ఈ వాసులందరూ కూడా చాలా మంచి ఆలోచన గల వ్యక్తులు కాబట్టి ఈరోజు మా యొక్క తుమ్మల మినిస్టర్ గారు దీన్ని బాధ్యత స్వీకరించారు. తప్పనిసరిగా వారి లీడర్షిప్ లో, రమేష్ అన్న లీడర్షిప్ లో మేమందరం కూడా ఇక్కడ అత్యధికంగా మెజారిటీ వచ్చే విధంగా హార్డ్ వర్క్ చేద్దాం. మధురా నగర్కి కానీ ఇంకా శ్రీనగర్ కాలనీ కానివ్వండి, మన కాలనీలు చాలా ఉన్నాయి. ఆ కాలనీలకు ఎలాంటి సౌకర్యాలు ఏమి కన్నా కూడా తప్పనిసరిగా ముందుండి పనిచేస్తామని మాటిస్తున్నామన్నా. మీకు తప్పనిసరిగా ఇక్కడ అందరితో కలిసి ఎక్కువ మెజారిటీ వచ్చే విధంగా హార్డ్ వర్క్ చేస్తాం. సో ఇంత సమయం ఇచ్చిన, ఎందుకంటే అన్నగారికి ఇంకో ప్రోగ్రామ్ ఉంది, తక్షణం వెళ్ళాలి, ఎక్కువ సమయం తీసుకోను. ఇంకా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. కేటీఆర్ అనే ఒక లుచ్చగాడు చేసే పనులు ఇంత అంత కాదు. ఆ లుచ్చగాన్ని తరిమి కొట్టాలి. ఈ తెలంగాణకు పట్టిన పీడ చీడ పురుగు వాడు. సో పెద్దన్నలు ఉన్నాడు కాబట్టి వార్నిస్తున్నాడు, తప్పనిసరిగా మాట్లాడతా. ఈ సమయం ఇచ్చిన నా కాలనీ వాసులందరికీ కూడా హృదయపూర్వక, అలాగే ఈ యొక్క ఇన్ఛార్జ్ చేసిన తమ్మునికి thank you. జై హింద్.